కల్వరి ధ్వని మినిస్ట్రీస్ వారు నిర్వహించు 8వ సజీవ సువార్త పండుగలు అందరూ ఆహ్వానితులు. తేదీలు 2025 ఫిబ్రవరి 27, 28, మార్చి 1, 2 గురువారము, శుక్రవారము, శనివారము, ఆదివారములలో. సమయం ప్రతిరోజు సాయంత్రం 6:30, మరలా ఉదయం 10:30. స్థలం Ratnagiri Nagar, main road, petrol bunk ఎదురు, గుజనగుండ్ల, గుంటూరు. 27వ తేదీన 8వ సిడి ఆవిష్కరణ జరుగును. వాక్యోపదేశకులు రెవరెండ్ ఎస్ యోనా గారు, IPC church, Vijayawada. Reverend Natarajan Lazarus గారు, కాకినాడ. రెవరెండ్ మోజెస్ పాల్ గారు, ప్రత్తిపాడు. బ్రదర్ ఏలియా గారు, కల్వరి ధ్వని, గుంటూరు. బెజవాడ బ్యాడ్ బాయ్ గా పిలువబడిన సాయి నేడు క్రీస్తు సాక్షిగా బ్రదర్ ఎల్వెన్ బర్నబాస్ గారి గొప్ప సాక్ష్యం. మిమ్మల్ందరినీ ప్రేమతో ఆహ్వానించువారు కల్వరి ధ్వని మినిస్ట్రీస్, గుంటూరు. మరిన్ని వివరాలకు సెల్ నంబర్ 7702902973.